అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తున్న నానుడి చాలాసార్లు విన్నాము. మరి ఎంతవరకు అది నిజం అనే అంశాలు మనం ఎప్పుడు డిస్కస్ చేయలేదు కదా. మరి దానికి మీ అందరికీ డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. అసలు కామర్లు, పచ్చ కామర్లు అంటే ఏంటి, కామర్లు ఎవరెవరికి వస్తాయి, కామర్లు ఎన్ని రకాలు ఉన్నాయి, కామర్లు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, కామర్లు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఈ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నాదెండ్ల హజ్రత్ గారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సార్, jaundice అనేది కామన్ అయిపోయింది. అంటే ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారి jaundice అనేది వస్తుంటుంది.
అవును.
కొందరికి నార్మల్గా వస్తుంది, కొందరు jaundice వచ్చి చచ్చిపోయారన్న నేను చాలాసార్లు విన్నా ఉంటాను. jaundice వస్తే చచ్చిపోతారా అని అనుకున్నా, నిజమే అంటారా?
మనకి ఏ స్టేజ్లో వచ్చిందనే దాన్ని బట్టి కూడా ఉంటుంది అన్నట్లు. jaundice అన్నీ ఒకటే జాండీస్లు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లల్లో కూడా jaundice వస్తుంది, పుట్టిన బేబీస్లో.
ఎస్,
ఓకే, అది కొన్ని డే త్రీ పుట్టిన తర్వాత డే త్రీ నుంచి డే ఫోర్టీన్ వరకు అది నార్మల్ ఫిజియలాజికల్ jaundice అంటాం. అంటే ఫోర్టీన్ jaundice ఫోర్టీన్ వచ్చే వరకు అది నార్మల్. ఫోర్టీన్ దాటితే మళ్ళీ ఇబ్బంది ఉన్నట్టు. అప్పుడు మనం ఫోటోథెరపీ పెడతాం, ఒక బ్లూ లైట్ ఒక బాక్స్లో బ్లూ లైట్ బాక్స్లో పెడతాం ఆ jaundice అంతా తగ్గిపోవడానికి అన్నట్లు.
ఆ jaundice వచ్చి ఒక దాంట్లో పెడతారు వాళ్ళని.
సో అది మామూలుగా ఫోర్టీన్ డేస్ వరకు నార్మలే అది.
సో అది అందరికీ వస్తుంటుంది.
అందరు బేబీ పుట్టిన బేబీ ప్రతి బేబీకి నార్మల్గా బిలిరుబిన్ అనేది ఒకటి లేదా రెండు మ్యాక్సిమం. పుట్టినప్పుడు వెంటనే మూడో రోజు నుంచి పద్నాలుగో రోజు వరకు అది ట్వెల్వ్ అవ్వచ్చు, థర్టీన్ అవ్వచ్చు, ఫోర్టీన్ దాకా వెళ్ళొచ్చు. ఓకే, ఎందుకంటే ఆ బాడీ అకామిడేషన్కి టైం పడుతుంది అన్నట్లు. మనకి లివర్ సరిగా వర్క్ చేయకపోవడం వల్ల అన్నట్లు.
ఎందుకు వస్తుంది అంటారు పుట్టిన పుట్ అంటే అప్పుడే బయటకు వచ్చినప్పుడు.
అప్పుడు అప్పుడే బయటకు వచ్చినప్పుడు ఫిజియలాజికల్గా ఫంక్షన్ చేయడానికి మనకు టైం పడుతుంది అన్నట్టు. సో ఫోర్టీన్ డేస్ దాటిన తర్వాత బాడీ అక్లిమటైజ్ చేసుకుంటే తర్వాత బిలిరుబిన్ jaundice తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ తా తగ్గలేదు, ఫోర్టీన్ కన్నా ఎక్కువే ఉంది, fourteenth day, fifteenth day, sixteenth day కూడా, అప్పుడు మనం ఫోటోథెరపీ అని ఇస్తాం అన్నట్లు. ఫోటోథెరపీ అంటే బ్లూ లైట్ కింద మనం బేబీని పెడితే దాని ఆ బ్లూ లైట్ ఏం చేస్తుందంటే ఆ jaundice అంతా తగ్గించడానికి ట్రై చేస్తాం అన్నట్టు.
ఫోర్టీన్త్ తర్వాత
అందుకనే కొంతమందికి ఏం చెప్తాం అంటే సన్లైట్కి ఎర్లీ మార్నింగ్ సన్లైట్ కూడా ఎక్స్పోజ్ చేస్తాం అన్నట్లు jaundice ఉన్న వాళ్ళకి. వాళ్ళు చేస్తే ఆ రేస్ వల్ల కూడా బ్లూ దాంట్లో ఉండే బ్లూ రేస్ వల్ల jaundice తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ.
ఆ రేస్ కోసం.
ఇంకొకటి ఏంటంటే బేసికల్గా మన బాడీలో ఉండే రెడ్ బ్లడ్ సెల్స్, రక్త కణాలు, అవి వన్ ట్వంటీ డేస్ బతుకుతాయి. వన్ ట్వంటీ డేస్ తర్వాత డెస్ట్రాయ్ అయిపోతాయి. ఆ ఆర్బీసీలో ఉండే ఐరన్, హీమోగ్లోబిన్, హీమ్ ఉంటుంది కదా, ఆ ఐరన్ అనేది లివర్లోకి వస్తుంది. లివర్ దాన్ని మెటబాలిజం చేసి దాన్ని జా బిలిరుబిన్ లాగా jaundice బిలిరుబిన్ లాగా పంపించి దాన్ని మన పేగులోకి పంపిస్తుంది. పేగు ఆ సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి ఫర్ ఎగ్జాంపుల్ తలసీమియా అంటాం, అని అనీమియా ప్రాబ్లమ్స్ ఉంటాయి చిన్నపిల్లల్లో. తలసీమియా కానీ సికిల్ సెల్ అనీమియా వాళ్ళు ఏంటంటే ఎవ్రీ సిక్స్ సిక్స్ వీక్స్ కానీ ఫోర్ వీక్స్ కానీ బ్లడ్ తీసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే వాళ్ళ blood cells thirty days forty డేస్లో డిస్ట్రాయ్ అయిపోతాయి. నార్మల్గా డిస్ట్రాయ్ అయ్యాల్సింది వన్ ట్వంటీ డేస్, వీళ్ళకి థర్టీ ఫార్టీ డేస్లో డిస్ట్రాయ్ అయిపోతాయి. సో ఈ ఐరన్ ఎక్కువ వచ్చేస్తుంది బాడీకి. ఆ ఐరన్ అంతా లివర్ తీసుకుంటుంది, లివర్కి లోడ్ ఎక్కువైంది. సో అది కన్వర్ట్ చేసేటప్పుడు అంతా మొత్తం కన్వర్ట్ కాకపోవచ్చు, దాని మీద లివర్ మీద ఎఫెక్ట్ పడి jaundice రావచ్చు. అది అన్కాంజుగేటెడ్ బిలిరుబినిమియా అంటాం. అంటే అది జాండీస్లో ఒక రకమైన jaundice ఇండైరెక్ట్. రెండో అది కొంతమంది ఆల్కహాల్ తీసుకుంటుంటారు లేదా ఆకుమందులు ఇవన్నీ ఎక్కువ తీసుకుంటుంటారు. వాళ్ళు ఏంటంటే లివర్ ఖరాబ్ అవుతుంది.
ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నా కానీ, ఎక్కువ ఆకుమందులు తీసుకున్నా కానీ, లేదా హెపటైటిస్ బి బ్యాక్ ఇన్ఫెక్షన్ అంటాం, అలా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కానీ లివర్ పనిచేయదు సరిగా. లివర్ పనిచేయకపోవడం వల్ల ఈ వచ్చే ఐరన్ని దానికి ప్రాసెస్ చేయలేదు. ప్రాసెస్ చేయలేకపోవడం వల్ల jaundice వస్తుంది. అది రెండో రకం jaundice. మూడో రకం jaundice ఏంటంటే కింద ఇప్పుడు లివర్లోంచి ఒక పైప్ ఉంటుంది అన్నట్టు, సిబిడి పైప్ అని, దాని పక్క నుంచి గాల్ బ్లాడర్ కూడా ఉంటుంది. ఇది లివర్లో ప్రొడ్యూస్ అయ్యే పసరునంతా ఆ పైపు ద్వారా చిన్న పేగులో పంపిస్తుంది. అది ఏం దేనికి ఉపయోగపడుతుంది అంటే మనం ఏదైనా తిన్న ఆయిల్ ఫుడ్ కానీ డైజెషన్కి వాటన్నిటికి ఉపయోగపడుతుంది. డైలీ ఒక వన్ లీటర్ వరకు ప్రొడ్యూస్ అవుతుంది అది.
ఖచ్చితంగా
డైలీ లివర్ నార్మల్ ఉంది అంటే డైలీ మీరు తిన్నా తినకపోయినా డైలీ ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వరకు అది ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది మనకి నార్మల్గా నార్మల్గా సో ఇప్పుడు లివర్ ప్రొడ్యూస్ చేస్తుంది, పైప్లోంచి రావాలి, చిన్న పేగులోకి ఎంటర్ అవ్వాలి.
మనకి నార్మల్ సాధారణ మనం.
ఈ పైప్లో ఎక్కడైనా బ్లాక్ ఉంది, బ్లాక్ ఉంటే అది రాలేదు, అది రివర్స్లో బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలవడం వల్ల jaundice వస్తుంది.
అచ్చా, సో jaundice అనేది ఎక్కువ లివర్ నుంచి వచ్చే
పసరుది పసరు రావకపోవడము లేదా వచ్చేదానికి బ్లాక్ పడడం, దానివల్ల మనకి jaundice వస్తాయి అన్నట్లు.
పసరు ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఆ పైప్లో gall bladder, for example gall బ్లాడర్లో stones ఉన్నాయి, ఏదో ఒక స్టోన్ స్లిప్ అయ్యి ఆ పైప్కి అడ్డం పడింది లివర్ నుంచి వచ్చే పైప్కి. సో ఆ పసరు రాలేదు, స్టోన్ అడ్డం ఉంది కాబట్టి, సో దానివల్ల jaundice వస్తుంది.
ఈ
బట్ ఈ పైప్ ఉండలో స్టోన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే అది ఆ పైప్ ప్రెస్ చేస్తూ ఉంటుంది పంపించడానికి, బట్ స్టోన్ అడ్డం ఉంది కాబట్టి సివియర్ పెయిన్ వస్తుంది. సో మనం ఏదైనా ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత సివియర్ పెయిన్ రావడము, వామ్ వామిటింగ్స్ లాగా అనిపించడము, jaundice రావడము, ప్లస్ దాంతోపాటు అది బ్లాక్ ఎక్కువ రోజులు బ్లాక్ అయ్యి ఇన్ఫెక్షన్ రావచ్చు, చలి జ్వరం ఇలా ఉంది అంటే జనరల్గా ఏంటంటే గాల్బ్లాడర్లో ఉండే స్టోన్ కిందకి స్లిప్ అయ్యి ఇరుక్కొని ఉందని అర్థం. రెండో రకం ఏంటంటే ఏదైనా క్యాన్సర్ గడ్డలాగా ఈ ఈ పైప్కి చివరి భాగంలో క్యాన్సర్ గడ్డలాగా వచ్చింది అనుకుంటే ఆ క్యాన్సర్ గడ్డ కూడా బ్లాక్ చేస్తుంది కాబట్టి jaundice వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓహో!
ఇలా
ఈ పచ్చ కామర్లు అని అంటారు కదండి, ఇది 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 ఇదేనా ఈ పసరు వలన?
ఇది ఇది పచ్చకామెర్లు మోస్ట్ కామన్ ప్రాబ్లం ఏంటంటే గాల్ బ్లాడర్లో ఉండే రాయి కిందకి దిగిపోయి అక్కడ ఇరుక్కోవడం వల్ల వచ్చే ఇబ్బంది అన్నట్లు.
ఈ ఎఫెక్ట్ కలర్ అంటే తెల్లగా ఉండడము, పచ్చగా ఉండడము, కలర్.
ఎప్పుడు jaundice వచ్చినా ఫస్ట్ మనం చూడాల్సింది ఐస్. ఐస్ పై భాగంలో మనకి పసరు కనిపిస్తుంది, అది ఇనిషియల్ స్టేజ్. ఇంకా స్టేజ్ పెరిగే కొద్దీ నెయిల్ బెడ్స్ పచ్చగా మారడము, టంగ్ బ్యాక్ సైడ్ పచ్చగా మారడము, ఇంకా ఫిఫ్టీన్ లెవెల్స్ ఉంటాయి అన్నట్లు.
పచ్చగా మారడం,
మనకి నార్మల్గా టూ కన్నా తక్కువ ఉండాలి.
మూత్రం కూడా పచ్చగా రావడము, ఇదంతా కూడా.
ఎస్, అది ఏ టైప్ ఆఫ్ jaundice అనే బట్టి కూడా మారిపోద్ది అన్నట్లు. ఫర్ ఎగ్జాంపుల్ లివర్ ప్రాబ్లం ఉంది, లివర్ కన్నా పై భాగం అంటే రెడ్ బ్లడ్ సెల్స్ అది చెప్పాను కదా రక్త కణాలు, అవి డ్యామేజ్ ఉన్నాయి అనుకోండి, యూరిన్ ఎల్లో కలర్ వస్తుంది, ఐస్ లెమన్ ఎల్లో కలర్లో మారుతాయి, స్కిన్ కూడా మారుతుంది. అదే కింద పైపు బ్లాక్ అయింది అనుకోండి, స్టోన్ వల్ల కానీ దీనివల్ల కానీ క్యాన్సర్ వల్ల కానీ యూరిన్ ఎల్లో కలర్ వస్తుంది, బట్ మోషన్ వైట్ కలర్లో వస్తుంది.
ఓ ఓకే.
ఎందుకంటే ఆ బైల్ అనేది రావట్లే, ఆ బైల్ అనేది మన మోషన్ కలర్ ఇస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఆ బైల్ అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది, కిందకి రావట్లేదు, సో మోషన్కి కలర్ లేదు.
హుహు.
కలర్ లేకపోవడం వల్ల వైట్ కలర్, వైట్ కానీ సిల్వర్ వైట్ కలర్ కానీ వస్తుంది అన్నట్లు.
మన ఏ ఫుడ్ తీసుకున్నా కానీ అసలు ఫుడ్ ఏ ఫుడ్ తీసుకున్నా వైట్ అవుతుంది.
ఫుడ్తో సంబంధం లేదు, వైట్ వస్తుంది. ఎందుకంటే అసలు బయలే రావట్లేదు కాబట్టి మొత్తానికి కంప్లీట్ బ్లాక్ అయిపోయింది పైపు. సో బైలు కొంతమన్నా వచ్చింది అనుకోండి మనకి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది.
హ్మ్.
అది రావట్లేదు అనుకోండి మొత్తం అంతా మనకి వైట్ కలర్ వస్తుంది. వైట్ కలర్ వస్తుంది అంటే ఖచ్చితంగా ఎక్కడో బ్లాక్ ఉంది, అది గడ్డ స్టోన్ కానీ లేకపోతే క్యాన్సర్ కానీ ఏమైనా మనం అది రూల్ అవుట్ చేసుకోవాలన్నట్లు.
ఓకే.
అండ్ దాంతోపాటు అది పసరు అక్కడే ఉండడం వల్ల బయలంతా లివర్లో I mean బ్లడ్లో కలవడం వల్ల అది స్కిన్ కిందకి అన్నిటికీ వస్తున్నట్లు. సో నైట్ టైం బాగా ఇచ్చింగ్ రావడము, బాగా గోక్కుంటారు అన్నట్లు అది, దానివల్ల ప్రొరైటిస్ అంటాం అది.
హ్మ్.
సో అలా ఎక్కువ ఉంది అంటే బ్లాక్ ఎక్కువ ఉన్నట్టు ఇబ్బంది.
ఓకే. అండ్ ఇప్పుడు ఈ jaundice వచ్చిన వాళ్ళు మాంసం తినకూడదంటారు.
అది
ఆహ్, లివర్ అంటున్నారు కాబట్టి అందు గురించి మద్యం తీసుకోవడం వల్ల ఎక్కువ ఎఫెక్ట్ వస్తుందంటారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మద్యం తీసుకుంటున్నారు, కొంతమందికి కొంత టాలరెన్స్ లెవెల్స్ ఉంటాయి అన్నట్లు.
ఆ! హ్మ్.
కొంతమందికి ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ రోజు తీసుకుంటున్నారు, over period of ten years తీసుకున్నారంటే లివర్ ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
లివర్ ఖరాబ్ అంటే లివర్ మామూలుగా సాఫ్ట్ ఉంటుంది, మీరు చూసుంటారు మామూలు నార్మల్ లివర్ చాలా సాఫ్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనకి వాళ్ళు లివర్ తీసుకో ఆల్కహాల్ తీసుకొని తీసుకొని తీసుకుని వల్ల లివర్ మీద ఎఫెక్ట్ పడి లివర్ గట్టిగా రాయిలాగా అయిపోద్ది. లివర్ గట్టిగా అయిపోవడం వల్ల దాంట్లోకి రక్త సరఫరా పోదు.
హ్మ్.
నార్మల్ స్మూత్ ఉంటే రక్తం అంతా మనం తినే ఫుడ్ నుంచి ఆ న్యూట్రియంట్స్ అన్నీ ఒక రక్తనాళం తీసుకుని లివర్లోకి వెళ్ళి లివర్ ప్రాసెస్ చేసి దాన్ని ప్రోటీన్స్గా, ఫ్యాట్గా, గ్లై గ్లూకో గ్లైకోజన్గా అన్నిటిగా మారుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ బ్లడ్ లోపల పోదు, ఎందుకంటే రాయిలాగా అయిపోయింది కాబట్టి.
హ్మ్.
సో రా ఆ బ్లడ్ పోకపోవడం వల్ల ఏంటంటే బ్లడ్ పక్కన దారిలో ఎత్తుక్కుంటుంది. పక్కన దారిలో ఎత్తుక్కొని ఫుడ్ పైపుకి వెళ్ళి రక్తనాళాలు ఉబ్బిపోవడము, మోషన్కి వెళ్ళే ఏరియాలో రక్తనాళాలు ఉబ్బిపోవడం, బ్లీడింగ్ అవ్వడము, బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ అవ్వడము, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నట్లు.
హ్మ్.
సో దాన్ని సిర్రోసిస్ అంటాం అన్నట్లు ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు. సో వాళ్ళు కూడా మూడు స్టేజ్లు ఉంటాయి అన్నట్లు. స్టేజ్ వన్, స్టేజ్ టూ అంటే మనం మెడిసిన్స్ తోటి పెట్టి మనం పాడైపోయిన దాన్ని ఏం చేయలేం, అట్లీస్ట్ ఉన్న పనిని కొంచెం అట్లానే మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు.
హ్మ్.
అదే టూ త్రీ దాటిందంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది. లివర్ ఇంకా పని చేయట్లేదు కాబట్టి వేరే వాళ్ళు లివర్ తీసి మనం వీళ్ళకి పెట్టాలి.
హుహు.
అది మన కొంతమంది రిలేటివ్స్ డొనేట్ చేస్తారు. రిలేటివ్స్ అంటే ఓన్లీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటే మా వైఫ్ కానీ డాటర్స్ అని కానీ వీళ్ళే డొనేట్ చేయాలన్నట్లు జీవనాధార రూల్స్ జీవనాధార రూల్స్ ప్రకారం లైవ్ డోనర్ అంటాం దాన్ని.
హ్మ్. ఓకే. లివర్. అంటే లివర్ అంటే
ఒక పార్ట్ ఇప్పుడు ఆయన లివర్ పాడైపోయింది ఒక పేషెంట్ది, సో లివర్ పని చేయట్లేదు, అదే ఒకటి లివరు, అది వాళ్ళ లివర్ పని చేయట్లేదు కాబట్టి మనం వేరే వాళ్ళ లివర్ తీసుకొచ్చి మనం తనకి పెట్టాలన్నట్లు.
ఆ! లివర్ ఒకటే ఉంటదా? ఆ! అప్పుడెలా?
ఇప్పుడు
అంటే వాళ్ళు వాళ్ళ లివర్ తీసేస్తే వాళ్ళకు ఆహా!
మొత్తం తీయము.
అదే డౌటొచ్చింది.
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు రైట్ రైట్ లివర్ మొత్తం రైట్ సైడ్ లివర్ లెఫ్ట్ side అంటూ మన బాడీకి జనరల్గా అంత నార్మల్గా ఉన్నాం మనం, లావు లేము, షుగర్ అవన్నీ ఏం లేవు అనుకోండి, ఫార్టీ పర్సెంట్ లివర్ సఫిషియంట్ మనకి బాడీకి సరిపోద్ది.
హ్మ్. హ్మ్. వాళ్ళ పార్ట్లు పార్ట్లు కూడా ఉండొచ్చా బా బాడీలో?
లివర్ అంతా ఉంటుంది, మనం కట్ చేస్తాం అన్నట్లు.
ఆ! ఆ!
ఒక ఫార్టీ పర్సెంటే మనం ఉంచేసి పేషెంట్కి తనకి ఎవరైతే డొనేట్ చేస్తున్నారో మిగతాది మనం తీసుకోవచ్చు.
ఆ! లైవ్ డోనర్‌కా? ఈ విషయం నాకు ఫస్ట్ టైమ్ తెలిసింది అంట.
అదే.
అంటే బాడీలో ఒక లివర్ని కట్ చేసినంత మాత్రాన బాడీ ఏం కాదా?
అంటే కొంచెం రిస్క్ ఉంటుంది కానీ బట్ అంత మరి ప్రాణాపాయం రిస్క్ అలా ఏమి ఉండదు అన్నట్లు. ఇప్పుడు మనం చేసేదాన్ని చాలా వరకు ఇండియాలో ఎక్కువ అయ్యేవి లైవ్ డోనార్ ట్రాన్స్ప్లాంట్ అని అంటాం.
హ్మ్.
లైవ్ డోనార్ అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లివర్ ఖరాబ్ అయింది, చాలా రీజన్స్, ఒకటి ఆల్కహాల్ కావచ్చు, లేదంటే హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా ఇంకా కొంతమంది ర్యాట్ పాయిజన్ తీసుకుని లివర్ సడన్గా ఖరాబ్ అవ్వడం, అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ అంటాం.
సొంత వాళ్ళు ఇంకా.
ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. సో వీళ్ళకి లివర్ అవసరం అయితే రెండు రకాల లివర్స్, ఒకటి ఏదైనా హెడ్ హెడ్ ఇంజరీ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి లివరు తీసుకోవడము, లేదా రిలేటివ్స్లోనే ఉన్న వాళ్ళలోనే blood group blood group match అయిన వాళ్ళు ఎన్నో ఉంటారు కదా, సో వాళ్ళ నుంచి వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇస్తే వాళ్ళ నుంచి తీసుకోవడం అన్నట్లు.
హ్మ్. కొత్త person.
సో అలా లివర్ ట్రాన్స్ప్లాంట్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ అన్ని వాళ్ళు కూడా మనం అన్ని టెస్టులు చేస్తాం, అన్ని నార్మల్ ఉన్నాయా లేదా, ఇన్ఫెక్షన్ ఉన్నాయా, ఇంకేమైనా క్యాన్సర్ ఉన్నాయా లేదా అన్నీ చూసుకోవాలన్నట్లు.
హ్మ్. హ్మ్.
అన్నీ చూసుకుని ఓకే అనుకున్న తర్వాత వాళ్ళకి ఆపరేషన్ చేసి వాళ్ళలోంచి ఒక ఫార్టీ పర్సెంట్ లివర్ తీసుకుంటాం మనం.
హ్మ్.
ఈ ఫార్టీ పర్సెంట్ తీసుకొని ఇప్పుడు ఏదైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళకి మొత్తం లివర్ తీసేసి మళ్ళీ ఈ లివర్ న్యూ లివర్ పెట్టేసి మళ్ళీ మనం జాయిన్ చేయాలి.
ఓకే. సో వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్ కొద్దిగా తక్కువ ఉంటుంది, అంటే
సో నార్మల్గా ఉన్నారు కాబట్టి మిగతా లివర్ అంతా మంచిగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి రిస్క్ ఉండదు.
రిస్క్ ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఇతనికి ఒకవేళ ట్రాన్స్ప్లాంట్ చేసినాక వీళ్ళకి కొద్దిగా సెట్ మార
ఫార్టీ పర్సెంట్ లివర్ మంచి లివర్ వచ్చింది కదా ఇప్పుడు, ఇంతకుముందు అసలు లివర్ పనిచేయట్లేదు, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ లివర్ మంచిగా పనిచేస్తుంది కాబట్టి ఒక టూ టు త్రీ వీక్స్లో he will recover.
హ్మ్. మొత్తం ప- ఆ. Recover తర్వాత
కాకపోతే తర్వాత ఈ ఇమ్యూనోథెరపీ అంటే స్టెరాయిడ్స్ అవి తీసుకుంటూ ఉండాలి సార్ అట్లా, అంటే ఎక్కువ రోజులు తీసుకోవాల్సి వస్తుంది.
లైఫ్ లాంగ్ తక్కువ రిస్క్ అంటే లైఫ్ మనం ఎన్ని రోజులు సస్టైన్ అవ్వాలనే రోజులు బట్టి. ఓకే. సో jaundice వచ్చిన అంటే వచ్చిన తర్వాత ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది కాబట్టి రాకుండా ఏమైనా ప్రివెన్షన్స్ అలా ఉంటాయా?
సో కొన్నింటిని మనం ప్రివెంట్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లల్లో వచ్చి ఫిజియలాజికల్ jaundice, దాన్ని మనం ప్రివెంట్ చేయలేము.
హ్మ్.
రెండోది తలసీమియా అను, ఇందాక మనం చెప్పిన కదా బ్లడ్ రక్తహీనత, అనీమియా రావడం ఇట్లాంటి వాటిలో అది జీన్ జీన్ డిఫెక్ట్స్ అన్నట్లు.
ఆహా! తలసేమియా.
వాళ్ళు ఆబ్వియస్గా బ్లడ్ సెల్స్ తొందరగా డిస్ట్రాయ్ అయిపోతే jaundice వస్తుంది, అది జీన్స్ది, అది మనం అవాయిడ్ చేయలేము, రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ తప్ప.
అది జీన్సే.
నా ఇంకోటి ఏంటంటే కొంతమంది గాల్ బ్లాడర్ స్టోన్స్, కొంతమంది ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే మనం చూద్దాంలే తర్వాత తర్వాత చేసుకుందాం, ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు కదా మనకు అన్నట్లు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటున్నట్లు. సో వాళ్ళలో ఏమవుతుందంటే జనరల్గా వంద మంది గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయంటే ఎయిటీ పర్సెంట్కి ఏం కాదు, బట్ ఆ ట్వంటీ పర్సెంట్లో కొంతమందికి స్టోన్ కిందకి స్లిప్ అవ్వచ్చు, కొంతమందికి ఇరుక్కుపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అలా ఇరుక్కుపోయినప్పుడు ఏంటంటే ఈ పసర పైపు అడ్డం పడి jaundice వస్తుంది అన్నట్లు. అలాంటి వాళ్ళకి ఫస్ట్ మనం ఎండోస్కోపీ చేసి ఆ స్టోన్ తీసేసి ఆ పైపులోది స్టంట్ పెట్టి మళ్ళీ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసి ఇంకొక ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ స్టంట్ తీసేయాలి.
హుహు.
అదే క్యాన్సర్ గడ్డ ఉందనుకోండి, సేమ్ మనం ఇందాక స్టొమ చెప్పుకున్నట్టు, సో ఎండోస్కోపీ చేసి ఎక్కడైతే గడ్డ ఉందో దాని నుంచి చిన్న బయాప్సీ తీసుకుంటాం టెస్ట్కి, అది క్యాన్సర్ అయినా కాదా ఇంకేంటా అని చూడడానికి. ఆ బయాప్సీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆపరేషన్ చేయాలి. ఇప్పుడు చేసే ఆపరేషన్ చాలా major operation.
Okay. Okay.
So అంటే ప్యాంక్రియాసు లివర్కి స్టొమక్కి జంక్షన్లో ఉంటుంది అది. సో అన్ని భాగాలు తీయాలి, అన్నిటిని తీసి మళ్ళీ అన్నిటిని జాయిన్ చేయాలి.
హుహు.
ఒక సెవెంటీ ఎయిట్ అవర్స్ ఆపరేషన్ అన్నట్లు అది చాలా పెద్ద ప్రాసెస్ అన్నట్లు.
ఇది ఇది ఇంత చాలా పెద్ద ప్రాసెస్.
సో దీన్ని విపుల్స్ ఆపరేషన్ అంటాం. ఓకే, ఈ ఇవన్నీ స్టేజ్ని బట్టి ఎలా ఏ టైప్ ఆఫ్ జాండీస్ని బట్టి దానికి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అన్నట్లు.
హ్మ్.
సో కొంతమందికి ఎట్లా అంటే ఇప్పుడు jaundice రాగానే కొంతమంది చిన్నప్పుడు కాల్చేవాళ్ళు, ఒక పొట్ట మీద కానీ చేతి మీద కానీ కాలుస్తారు.
హ్మ్.
కొంతమందికి జస్ట్ ఆకుమందు తీసుకుంటే తగ్గిపోద్ది అని అంటారు.
అవునవును.
సో మనకు కూడా
నేను యాక్చువల్ అదే అన్నాను, పసరు మందుతోనే jaundice నయమయ్యే రోజులు అప్పట్లో ఉండేవి. అవి ఎంతవరకు పనిచేస్తాయంటారు?
ఇప్పుడు ఇప్పుడు మనం ఎన్ని రకాల jaundice చెప్పుకున్నాము.
ఆ!
ఇప్పుడు స్టోన్ ఇరుక్కొని ఉంది, దాన్ని అది తీసుకుంటే ఎలా స్టోన్ కింద పడుతుంది?
ఆ! కష్టం.
క్యాన్సర్ వచ్చింది, ఆకుమందు తాగితే క్యాన్సర్ ఎలా తగ్గిపోద్ది?
తగ్గదు.
లివర్ ఖరాబ్ అయ్యింది, మనం ఇస్తే ఎలా లివర్ నార్మల్ అవుతుంది?
అలోపతినే బెస్ట్ సొల్యూషన్ అంటారా?
అలోపతి ఆదర్ థెరపీ అనే కాదు, కొన్ని మరీ మూఢనమ్మకాలుగా ఉండకూడదు అన్నట్లు.
ఆ!
అంటే ఏది రీజన్ కాజ్ చేస్తుందో ఆ రీజన్ మనం తీసేస్తే మనం మనిషి ఇంప్రూవ్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టోన్ ఇరుక్కుని ఉంది, స్టోన్ తీసేస్తే కదా మనిషి నార్మల్ అయ్యేది.
హ్మ్.
సో ఊరికి పసరు మందు తాగితే స్టోన్ అది నార్మల్ అవుతుందని కరెక్ట్ కాదు. కొంతమంది పసరు మందు తాగి లివర్ ఇంకా ఖరాబ్ చేసుకొని వస్తారు. ఉన్న jaundice కన్నా ఇంకా ఎక్కువ jaundice అవుతుంది.
<laughs> అవును.
ఆ jaundice చాలా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టోన్ వల్ల jaundice వచ్చింది, మనం స్టోన్ తీసేసినాము, విత్ ఇన్ వన్ వీక్లో నార్మల్ అయిపోద్ది jaundice. అదే పసరు మందు తాగొచ్చారు, లివర్ ఖరాబ్ అయింది, లివర్ రికవర్ అవడానికి four to six weeks minimum పడుతుంది. సో కొంతమంది ఆ పసరు మందు తాగి రావడం వల్ల మూడు నెలల వరకు jaundice ఉంటుంది. సో అన్నెసెసరీగా మనం ఉన్న ట్రీట్మెంట్ అంటే మనం ఎప్పుడు హ్యూమన్ మైండ్ ఎలా ఉంటుంది అంటే సింపుల్ ఏమున్నాయి అవి ట్రై చేద్దాం అన్నదా దానికి వెళ్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
మనకు కరెక్ట్ అయింది అనే దానికి వెళ్ళాం, సింపుల్గా ఏదో తొందరగా అయిపోద్ది అనే దాని గురించి వెళ్తాం.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే jaundice ఆకుమందు అయితే తొందరగా తగ్గిపోద్ది కదా చాలామంది చెప్పారు కదా, మనం ఆకుమందు వాడదామని వెళ్తారు. తర్వాత కాంప్లికేట్ అయిన తర్వాత మళ్ళీ ఇటు వస్తారు.
Yes.
అది problem.
Right. Thank you sir. చాలా విషయాలు తెలియజేశారు.
Thank thank you
so చూసారు కదండి, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు ఆ jaundiceకి ఏది పడితే అలాంటి మందులు, నా ఈ నాటు మందులు కానీ ఆయుర్వేదం ఇవన్నీ వాడేస్తూ ఉంటారు చాలామంది తెలియక, అవగాహన లేక. సో ఇన్ కేస్ మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే బెటర్ కన్సల్ట్ అవ్వండి డాక్టర్కి. దానికి తగ్గట్టు ఏ ప్రొసీజర్ అయితే పర్ఫెక్ట్ ఉంటుందో దాన్ని ఫాలో అవుతే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి తప్ప ఇష్టానుసారంగా సొంత వైద్యం అనేది మంచిది కాదు ఈ jaundice విషయంలో అనేది మాత్రం డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తున్నారు. Thank you sir.
thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.